అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరంలో కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు ఒక బాణం వేసినట్టు వేసినంత మాత్రాన జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చతుష్టయం ఓటమిని ఆ పెద్దందారిన ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరు ఆపలేరు ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు పైగా ఈ స్థాయికి మీరు దిగజారారు అని అంటే దాని అర్థమేమిటి ఈ స్థాయికి వారు దిగజేరారు అని అంటే దాని అర్థమేమిటి విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారనే కదా దాని అర్థము అందుకే చెప్తా ఉన్నా ఈ తాతాకి చెప్పులకు మీ బిడ్డ అదరుడు మీ బిడ్డ బెదరడు మీకు సేవ చేయాలన్న సాధన నా సంకల్పం మరింత పెరుగుతుందే తప్ప ఏ కొంచెం కూడా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు నా నుదుటి మీద వారు చేసిన గాయం నా నుదుటి మీద వారు చేసిన గాయం దేవుడి దయతో అది ఇక్కడ తగలలేదు అది ఇక్కడ తగలలేదు అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం